కంపారిజన్ ఎందుకని ఓ వైపు మనసుకు ఎంత నచ్చ చెప్పుకున్నా పియర్ గ్రూప్ తో ఏదో ఒక రకంగా కంపేర్ చేసుకోకుండా ఉండలేదు గ్లామర్ ఇండస్ట్రీ. ఇప్పుడు నయనతార, త్రిష సూపర్ డూపర్ సక్సెస్ చూస్తూ దూసుకెళ్తుంటే చాలా మంది తామెక్కడున్నామో ఓసారి రియాలిటీ చెక్ చేసుకుంటున్నారు.
త్రిష, నయన్ తర్వాతి బ్యాచ్లో బాగా ఎలివేట్ అయిన హీరోయిన్లు Tamannaah, Kajal and Samantha. Seniors, youngsters అనే తేడా లేకుండా సినిమాలు చేసి సక్సెస్ఫుల్ హీరోయిన్లుగా చెలామణి అయ్యారు ఈ నాయకులు. హెల్త్ ఇష్యూస్తో శామ్ కాస్త బ్రేక్ తీసుకున్నప్పటికీ ఇప్పటికీ ఆమె సినిమాలు చేస్తానంటే క్యూలో నిలుచునే నిర్మాతలు కోకొల్లలు. అంత డిమాండ్ క్రియేట్ చేసుకున్నారు ఈ చెన్నై బ్యూటీ. సమంతతో ఈక్వల్గా ఆ మాటకొస్తే కాస్త ఎక్కువగానే కెరీర్ని చూసిన నటి కాజల్. ఆమె కీ రోల్ చేసిన సత్యభామ మే పదిహేడున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఇండియన్ టూ గురించి మాట్లాడుకోవాలంటే ఆ క్రెడిట్ శంకర్ని, కమల్ని దాటుకుని కాజల్ వరకు రావడం అయ్యే పని కాదు. భారీ మల్టీస్టారర్ భక్త కన్నప్ప పరిస్థితి కూడా అలాంటిదే.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
కాబట్టి సత్యభామతో ఎలాగైనా సక్సెస్ కొట్టి చూపించాలని తాపత్రయపడుతున్నారు కాజల్. రీసెంట్గా స్పెషల్ సాంగ్తో జైలర్లో హల్చల్ చేసినప్పటికీ తమన్నాకి అరణ్మనై ఫోర్ సినిమా సక్సెస్ అత్యంత కీలకం. బ్యాక్ పేరుతో తెలుగులో విడుదలవుతోంది ఈ సినిమా. సత్యభామ, బ్యాక్ ఏమాత్రం ప్రేక్షకుల్ని మెప్పించలేకపోయినా వీరిద్దరి నెక్స్ట్ ప్రాజెక్టుల మీద ఆ నష్టం భారీగా ఉంటుందనే మాటలు కూడా వినిపిస్తున్నాయి.